ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నమస్కారం భక్తులారా, Mahadev Telugu Astrology ఛానల్కు మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈ వీడియో మీ వరకు రావడానికి కారణం యాదృచ్ఛికం కాదు. ఈ క్షణంలో మీరిది చూస్తున్నారు అంటే మహాదేవుని సంకల్పమే మిమ్మల్నిక్కడికి తీసుకొచ్చింది. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది సాధారణ రాశిఫలాలు కాదు. ఇది ధనుస్సు రాశివారి జీవితాన్ని పూర్తిగా మార్చే కాలం గురించి. 2025 డిసెంబర్ 27, 28, 29 ఈ 3 రోజులు మీ జీవితంలో ఏదో జరుగుతుందన్న సంకేతాలు ఇప్పటికే మొదలయ్యాయి. మీరిప్పటివరకు చాలా భరించారు. ఎవరికీ చెప్పుకోలేని ఆలోచనలు, బాధ్యతల బరువుతో నలిగిపోయిన మనసు, నిజాయితీగా నడిచినా గుర్తింపు రాకపోవడం, బయట ధైర్యంగా కనిపించినా లోపల మాత్రం అలసిపోయిన క్షణాలు. మీరనుకుంటూ ఉండవచ్చు, నేను తప్పు చేశానా? నా జీవితం ఎప్పుడు సరిదిద్దబడుతుంది? నేను నడుస్తున్న దారి సరైనదేనా అని. ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పే సమయమే ఇది. ఈ వీడియోలో మీరు వినబోయే ప్రతి మాట ఎంతోమంది అనుభవిజ్ఞులైన జ్యోతిష్య నిపుణుల నుంచి సేకరించిన లోతైన విశ్లేషణ ఆధారంగా. ఇది ఊహ కాదు, ఇది భయం చూపే జ్యోతిష్యం కాదు, ఇది నిజాన్ని నేరుగా చెప్పే సూచన. 100% అస్ట్రాలజర్ ప్రెడిక్షన్. ధనుస్సు రాశివారి జీవితంలో ఏది నిలుస్తుంది, ఏది ముగుస్తుంది, ఎవరు మీ పక్క నిలుస్తారు, ఎవరు మెల్లగా దూరమవుతారు, ఏ నిర్ణయం మీ భవిష్యత్తును పూర్తిగా మార్చుతుంది, అన్నీ ఈ వీడియోలో స్పష్టంగా తెలుస్తాయి. కాబట్టి దయచేసి ఈ వీడియోను మధ్యలో ఆపకుండా ఒంటరిగా, శాంతిగా, పూర్తిగా చూడండి. ఎందుకంటే చివరి వరకు వినేవారికి మాత్రమే మహాదేవుడిచ్చే సందేశం పూర్తిగా అర్థమవుతుంది. ఓం నమః శివాయ.
ఈ 3 రోజులు ధనుస్సు రాశికి ఎందుకు విధి మలుపు? ధనుస్సు రాశి వారికి 2025 డిసెంబర్ 27, 28, 29 తేదీలు సాధారణ రోజులు కావు. ఈ 3 రోజులు మీ జీవితంలో చాలా కాలంగా నిశ్శబ్దంగా నడుస్తున్న మార్పు బయటికి కనిపించే దశ. మీరు ఎంత శ్రమించినా ఫలితం ఆలస్యం కావడం, చేసిన ప్రయత్నాలకు సరైన గుర్తింపు రాకపోవడం మీలో అసంతృప్తిని పెంచాయి. ఈ దశలో ఆ భారమైన ప్రభావం క్రమంగా తగ్గుతోంది. ఈ 3 రోజుల్లో మీ జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన సత్యం మీ ముందుకు వస్తుంది. అది మొదట గందరగోళాన్ని కలిగించినా అదే మీ భవిష్యత్తుకు దారిచూపే సంకేతంగా మారుతుంది. ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు తక్షణ ఫలితం ఇవ్వకపోయినా దీర్ఘకాలంలో మీ జీవితం స్థిరంగా మారే పునాది అవుతాయి. ఒంటరిగా వినాల్సిన రహస్య సమాచారం ఎందుకు అవసరం?
ఈ దశలో ధనుస్సు రాశివారు ఎక్కువగా లోపలికి వెళ్లే అవసరం వస్తుంది. మీకు వచ్చే ఆలోచనలు, సందేహాలు ప్రతి ఒక్కరికీ అర్థమయ్యేలా ఉండవు. మీరు నిజం చెప్పినా కొందరు దాన్ని తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. అందుకే ఈ సమయంలో మీ ఆలోచనలను మీలోనే ఉంచుకోవడం చాలా ముఖ్యం. ఒంటరిగా ఉన్నప్పుడు మీరు గమనించే చిన్న చిన్న సంకేతాలే మీకు నిజమైన మార్గదర్శకత్వం ఇస్తాయి. ఇది ఇతరులకు చెప్పే సమాచారం కాదు, మీ జీవితానికి మాత్రమే వర్తించే రహస్య సందేశం. దాన్ని గౌరవిస్తే మీరు తీసుకునే తదుపరి అడుగు సరైనదే అవుతుంది. గత బాధలకు అసలు కారణం ఇప్పుడు అర్థమయ్యే సమయం. ధనుసురాశివారు గత కొన్ని సంవత్సరాలుగా ఒక విచిత్రమైన అలసటను అనుభవించారు. ఎంత ప్రయత్నించినా ముందుకు సాగలేకపోవడం, సరైన సమయంలో అవకాశాలు దూరమవడం మీలో నిరాశను పెంచింది. చాలాసార్లు మీరు మీమీదే నింద వేసుకున్నారు. కానీ అసలు కారణం అది కాదు. గ్రహాల ప్రభావం వల్ల మీ శ్రమకు తగిన ఫలితం ఆలస్యమైంది. ఇప్పుడు ఆ ప్రభావం తగ్గుతోంది. ఈ 3 రోజులు మీకు గత సంఘటనలకు అర్థం చెప్పే దశ. ఎందుకు అలా జరిగిందో మీకే స్పష్టత వస్తుంది. ఈ స్పష్టత మీ మనస్సును తేలికపరుస్తుంది. డిసెంబర్ 27 మనసులో మొదలయ్యే అంతర్గత యుద్ధం. డిసెంబర్ 27న ధనుస్సు రాశివారి మనసులో ఒక తీవ్రమైన అంతర్గత పోరాటం మొదలవుతుంది. మీరు ఇప్పటివరకు అనుసరించిన దారి సరయిందా అనే ప్రశ్న బలపడుతుంది. ఒకవైపు భద్రత, మరోవైపు మార్పు అనే ఆలోచనలు మీను గందరగోళానికి గురిచేస్తాయి. ఈ పోరాటం బాధాకరంగా అనిపించినా ఇదే మీ నిజమైన ఎదుగుదలకు కారణం. ఈరోజు మీరు మీతో మీరు నిజాయితీగా మాట్లాడుకుంటే ఒక ముఖ్యమైన నిర్ణయానికి దగ్గరవుతారు. ఈ దశను తప్పించుకోవడం కాదు, ఎదుర్కోవడమే మార్గం. డిసెంబర్ 28 నిజం బయటపడే కీలక క్షణం. డిసెంబర్ 28న ధనుస్సు రాశివారి జీవితంలో ఒక నిజం బయటపడుతుంది. ఇది ఎవరో ఒకరి గురించి కావచ్చు, లేదా మీ పరిస్థితి గురించి కావచ్చు. మీరు ఇప్పటివరకు అనుమానించిన విషయం ఇప్పుడు స్పష్టమవుతుంది. ఈ నిజం మొదట బాధ కలిగించవచ్చు, కానీ అదే మీకు విముక్తినిస్తుంది. ఇకపై ఎవరికోసం ఎంతవరకు పోరాడాలి, ఏ విషయంలో వెనక్కి తగ్గాలి అన్నది మీకు అర్థమవుతుంది. ఈ అవగాహన మీ జీవితంలో కొత్త దశకు దారితీస్తుంది.
డిసెంబర్ 29 నిర్ణయం తప్పితే నష్టం వచ్చే సంకేతం. డిసెంబర్ 29 ధనుసు రాశివారికి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన రోజు. ఈరోజు తీసుకునే ఒక నిర్ణయం మీ జీవితాన్ని సులభంగా ముందుకు నడిపించవచ్చు లేదా అనవసరమైన చిక్కుల్లో పడేయవచ్చు. తొందరపాటు, భావోద్వేగాలతో తీసుకునే నిర్ణయాలు ఈ సమయంలో నష్టాన్ని తెచ్చే అవకాశం ఉంది. మీరు నమ్మిన వ్యక్తి ఇచ్చే సలహా కూడా పూర్తిగా నిజం కాకపోవచ్చు. ఈరోజు మీకు లోపల నుంచి వచ్చే హెచ్చరికను పట్టించుకోవాలి. ఏ పని చేసినా ఒకసారి ఆగి ఆలోచించాలి. ఈ జాగ్రత్తే భవిష్యత్తులో పెద్ద సమస్యలను తప్పిస్తుంది.
ధనుస్సు రాశి సంబంధాల్లో జరగబోయే నిశ్శబ్ద మార్పు. ఈ 3 రోజుల్లో ధనుస్సు రాశివారి సంబంధాల్లో బయటికి పెద్దగా కనిపించని, కానీ లోపల బలమైన మార్పులు జరుగుతాయి. మీరు ఇప్పటివరకు ఒక బంధాన్ని నిలబెట్టడానికి ఎంత కష్టపడ్డారో మీకే తెలుసు. కాని ఇప్పుడు మీ మనసులో ఆ బంధం నిజంగా అవసరమా అనే ప్రశ్న మొదలవుతుంది. ఈ ప్రశ్నకు సమాధానం దొరకడం మొదలవుతుంది. కొంతమంది వ్యక్తులు మీ నుంచి సహజంగానే దూరమవుతారు. ఇది బాధగా అనిపించినా ఇది మీకు అవసరమైన శాంతినిస్తుంది. నిజంగా మీతో ఉండాల్సిన వారు మాత్రం మరింత దగ్గరగా వస్తారు. ఎవరిని నమ్మాలి, ఎవరిని వదిలేయాలి, స్పష్టత వచ్చే దశ. ధనుస్సు రాశివారికి ఈ దశలో మనుషుల స్వభావం స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటివరకు మీరు గమనించని చిన్న విషయాలు ఇప్పుడు పెద్ద సంకేతాలుగా అనిపిస్తాయి. ఎవరు మీ విజయాన్ని నిజంగా కోరుకుంటున్నారు, ఎవరు కేవలం అవసరం కోసం దగ్గరగా ఉన్నారు అన్నది అర్థమవుతుంది. ఈ అవగాహన కొంత బాధను కలిగించినా ఇది భవిష్యత్తులో మిన్ను రక్షిస్తుంది. ఈ సమయంలో మీరు తీసుకునే దూరం ఒక శిక్ష కాదు, అది మీ స్వీయ రక్షణ. మీ శక్తిని విలువలేని చోట ఖర్చు చేయకుండా ఉండటం నేర్చుకుంటారు. డబ్బు విషయంలో హెచ్చరిక, ఈ పొరపాటు చేయకండి. డిసెంబర్ 27 నుంచి 29 మధ్యలో ధనుసు రాశివారు ఆర్థిక విషయాల్లో చాలా అప్రమత్తంగా ఉండాలి. త్వరగా లాభం వస్తుందన్న మాటలు, అనుకోని ఆఫర్లు మిన్ను ఆకర్షించవచ్చు. కాని ఈ సమయంలో పెద్ద పెట్టుబడులు పెట్టడం లేదా అప్పులు ఇవ్వడం మంచిది కాదు. మీకు ఉన్న వనరులను కాపాడుకోవడమే ఈ దశలో ముఖ్యమైన పని. చిన్న పొదుపు కూడా భవిష్యత్తులో పెద్ద ఊరటనిస్తుంది. ఈ హెచ్చరికను పట్టించుకుంటే మీరు ఒక అనవసరమైన నష్టాన్ని తప్పించుకున్నవారవుతారు. పని జీవితంలో మారబోయే దిశ. ధనుసురాశివారి పని జీవితంలో ఈ 3 రోజులు ఒక సూచనల కాలం. మీరు చేస్తున్న పని మీకు సరిపోతుందా లేదా అనే ఆలోచన బలపడుతుంది. ఎవరో ఒకరు చెప్పిన మాట లేదా మీరు చూసిన ఒక సంఘటన మీకు కొత్త దిశను చూపుతుంది. వెంటనే మార్పు చేయాల్సిన అవసరం లేదు, కానీ మీరు ఏ దిశగా కదలాలో మీకు అర్థమవుతుంది. ఈ స్పష్టత మీలో కొత్త ధైర్యాన్ని నింపుతుంది. ఇది మీ కెరియర్లో నిశ్శబ్దంగా మొదలయ్యే కానీ దీర్ఘకాల ప్రభావం చూపే మార్పు. ఆగిపోయిన ఒక కోరిక మళ్లీ మనసును తాకే సమయం. ధనస్సు రాశివారు చాలా కాలంగా ఒక కోరికను మనసులోనే దాచుకున్నారు. అది సాధ్యం కాదని, సమయం రాలేదని మీరు మీరే మిన్ను ఒప్పించుకున్నారు. కాని ఈ దశలో ఆ కోరిక మళ్లీ మీ ఆలోచనల్లోకి వస్తుంది. అది యాదృచ్ఛికం కాదు, అది మీ జీవితంలో తదుపరి మార్పుకు సంకేతం. మీరు దాన్ని పట్టించుకోకపోతే లోపల అసంతృప్తి పెరుగుతుంది. ఈ సమయంలో మీ మనసు చెప్పే మాటను శ్రద్ధగా వినడం చాలా అవసరం. ఒంటరితనం బలంగా మారే దశ.
ఈ 3 రోజుల్లో ధనస్సు రాశివారు కొంత ఒంటరిగా ఉండాలనుకుంటారు. ఇది బాధ వల్ల కాదు, లోతైన ఆలోచనల కోసం. ఇంతకాలం మీరు ఇతరుల మాటలు, అభిప్రాయాల మధ్య మీ స్వంత స్వరాన్ని మర్చిపోయారు. ఇప్పుడు మౌనంగా ఉండటం ద్వారా మీ నిజమైన ఆలోచనలు బయటపడతాయి. ఈ ఒంటరితనం మీకు శక్తినిస్తుంది. మీరు ఇకపై ఎవరిమీదా ఆధారపడకుండా మీ నిర్ణయాలు మీరే తీసుకునే ధైర్యాన్ని పొందుతారు. కుటుంబంలో మారే బాధ్యతలు. ధనస్సు రాశివారి కుటుంబ జీవితంలో కూడా ఈ దశ ప్రభావం చూపుతుంది. కొన్ని బాధ్యతలు అకస్మాత్తుగా మీ మీద పడవచ్చు. మీరు ఇంతకాలం తప్పించుకున్న విషయాలను ఇప్పుడు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది కొంత ఒత్తిడిని కలిగించినా మీలో ఉన్న సామర్థ్యాన్ని బయటకు తీసుకొస్తుంది. కుటుంబంలో మీ పాత్ర మారడం మొదలవుతుంది. ఈ మార్పు మొదట భారంగా అనిపించినా తరువాత గౌరవం మరియు నమ్మకాన్ని తెచ్చిపెడుతుంది. శరీరమిచ్చే సంకేతాలను నిర్లక్ష్యం చేయకండి. ఈ దశలో ధనస్సు రాశివారు తమ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. చిన్న అలసట, నిద్రలేమి, తలనొప్పి వంటి లక్షణాలు కనిపించవచ్చు. ఇవి పెద్ద సమస్యలు కాకపోయినా మీ శరీరం విశ్రాంతి కోరుకుంటోందని సూచనలు. మీరు మీపై మీరు చాలా ఒత్తిడి పెట్టుకున్నారు. ఈ సమయంలో కొంచెం నిదానంగా జీవించడం, సరైన నిద్ర తీసుకోవడం చాలా ముఖ్యం. శరీరాన్ని పట్టించుకోవడం కూడా ఒక బాధ్యత అని గుర్తించాలి. భవిష్యత్తుపై నమ్మకం మళ్లీ పుట్టే క్షణం. ఇంతకాలం ధనస్సు రాశివారికి భవిష్యత్తు గురించి అనిశ్చితి ఎక్కువగా ఉంది. ఏమవుతుందో తెలియని భయం మీ మనసును ఆవరించింది. ఈ దశలో ఆ భయం నెమ్మదిగా తగ్గుతుంది. అన్నీ ఒక్కసారిగా మారిపోవు, కాని మీలో ఒక నమ్మకం పుడుతుంది. మీరు చేస్తున్న ప్రయత్నాలు వృధా కావు అన్న భావన బలపడుతుంది. ఈ నమ్మకమే మీను ముందుకు నడిపించే శక్తిగా మారుతుంది.
అనుకోని మాట మీ జీవితాన్ని మలిచే సూచన. ధనస్సు రాశివారు ఈ దశలో ఎవరో చెప్పిన ఒక చిన్న మాటను చాలా లోతుగా తీసుకుంటారు. సాధారణంగా వినిపించినా ఆ మాట మీలో నిద్రిస్తున్న ఆలోచనలను మేల్కొలుపుతుంది. మీరు ఇప్పటివరకు తీసుకున్న నిర్ణయాలపై పునర్విమర్శ మొదలవుతుంది. ఇది అయోమయం కాదు, ఇది ఎదుగుదల. ఆ మాట ద్వారా మీరు మీ తప్పులను గమనిస్తారు. అలాగే మీ బలాలను కూడా గుర్తిస్తారు. ఈ సమయంలో మీకు వచ్చిన ఆలోచనలను నిర్లక్ష్యం చేయకండి. అవే మీ భవిష్యత్తు మార్గాన్ని చూపిస్తాయి. ఆధ్యాత్మిక దారిలో అడుగుపడే సమయం. ఈ 3 రోజుల్లో ధనస్సు రాశివారి మనసు భౌతిక విషయాల కన్నా ఆధ్యాత్మిక ఆలోచనల వైపు ఎక్కువగా ఆకర్షితమవుతుంది. మీరు ఇంతకాలం దేవుడిని కేవలం సమస్యలప్పుడు మాత్రమే గుర్తుచేసుకున్నారు. ఇప్పుడు మాత్రం లోతైన అనుభూతి కలుగుతుంది. ఒక శ్లోకం, ఒక భజన లేదా ఒక చిన్న ప్రార్థన కూడా మీకు అపారమైన శాంతినిస్తుంది. ఈ దశలో మీరు దేవుడితో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. ఈ అనుబంధమే మీకు అంతర్గత బలాన్నిస్తుంది.
గతంలో చేసిన ఒక పని ఫలితం చూపే క్షణం. ధనస్సు రాశివారు గతంలో ఎవరికో సహాయం చేశారు లేదా ఒక మంచి పని చేశారు. దాని గురించి మీరు మర్చిపోయి ఉండవచ్చు. కాని ఇప్పుడు దాని ఫలితం మీ జీవితంలో కనిపిస్తుంది. అది ధనం రూపంలో కాకపోవచ్చు, గౌరవం, సహాయం లేదా ఒక మంచి అవకాశం రూపంలో రావచ్చు. ఈ సంఘటన మీలో మంచి పనులు వృధా కావు అనే నమ్మకాన్ని బలపరుస్తుంది. మీరు ఇకపై చేసే ప్రతి పనిమీద మరింత బాధ్యతతో ఆలోచిస్తారు. ఒక భయం విడిచిపెట్టే నిర్ణయం. ఈ దశలో ధనస్సు రాశివారు ఒక భయాన్ని స్పష్టంగా గుర్తిస్తారు. అది విఫలమవుతామనే భయమో లేదా ఇతరులు ఏమనుకుంటారో అన్న భయమో కావచ్చు. ఈ భయం మీ ఎదుగుదలని అడ్డుకుంటుందని మీరు అర్థం చేసుకుంటారు. ఈ 3 రోజుల్లో మీరు ఆ భయాన్ని విడిచిపెట్టాలని మనసులోనే నిర్ణయం తీసుకుంటారు. ఇది పెద్ద ప్రకటన కాదు, కాని లోపల జరిగే మార్పు. ఈ నిర్ణయమే మీ జీవితంలో కొత్త దశకు తలుపు తెరుస్తుంది. మీ జీవిత దిశ పూర్తిగా మారే అంతర్గత సంకల్పం. ధనస్సు రాశివారికి ఈ దశలో బయట మార్పుల కన్నా లోపల మార్పు చాలా పెద్దగా జరుగుతుంది. మీరు ఇకపై మీ జీవితాన్ని యాదృచ్ఛికంగా నడపకూడదని అనుకుంటారు. ఒక స్పష్టమైన దిశ, ఒక లక్ష్యం మీ ముందు కనిపిస్తుంది. మీరు ఎక్కడికి వెళ్లాలో, ఏం చెయ్యాలో పూర్తిగా తెలియకపోయినా దారి తప్పకూడదనే సంకల్పం బలపడుతుంది. ఈ అంతర్గత సంకల్పమే రాబోయే కాలంలో మీ జీవితాన్ని పూర్తిగా మార్చే విత్తనంగా మారుతుంది.
ఓం నమః శివాయ. ఇంతవరకు మీరీ వీడియోను చూసి ఉంటే ఒక విషయం మాత్రం ఖచ్చితంగా అర్థమై ఉంటుంది. ఇది సాధారణ ధనుస్సు రాశి ఫలాలు కాదు అని. ధనుస్సు రాశి వారి జీవితంలో ఈ 3 రోజులు ఒక పరీక్షకు ముగింపు. మీరెదుర్కొన్న అవమానాలు వృధా కావు. మీరు మౌనంగా భరించిన బాధలు లెక్కలోకి తీసుకోబడ్డాయి. మహాదేవుడు ఎప్పుడో ఆలస్యం చేస్తాడు కాని అన్యాయం మాత్రం చెయ్యడు. మీ జీవితంలో ఎవరి మాటలు వినాలి, ఎవరి మాటలను వదిలేయాలి, ఏ దారి కొనసాగించాలి, ఏ దారిని ముగించాలి, ఇవన్నీ ఇప్పుడు మీకు స్పష్టంగా అనిపించడం మొదలవుతుంది. మీరు ఇకపై మీ నిజాయితీని బలహీనతగా భావించరు. మీ విలువను గుర్తించని బంధాలను పట్టుకొని ఉండరు. మీ భవిష్యత్తును భయంతో కాకుండా ధైర్యంతో చూడటం ప్రారంభిస్తారు. ఇది ఒక్క రాశి ఫలితం కాదు. ఇది ఒక హెచ్చరిక. ఇది ఒక దారిచూపు. ఇది మహాదేవుడు మీకిచ్చిన మౌన సంకేతం. ఈ 3 రోజులు ఉదయం లేదా రాత్రి ఒక్కసారి ఈ శ్లోకాన్ని మనసులో జపించండి. ధర్మార్థ కామమోక్షాణాం జీవనాయ సనాతనః శివకృపా ప్రసాదేన మమ మార్గం ప్రకాశతే.
తరువాత ఓం నమః శివాయను 11 సార్లు జపించండి. ఏం కోరాలో చెప్పాల్సిన అవసరం లేదు. మీ భారాన్ని మహాదేవుడికి అప్పగిస్తే చాలు. ఈ వీడియో మీ మనసుకు తాకి ఉంటే, ఇది మీ జీవితానికి అర్థం చెప్పినట్టుగా అనిపిస్తే మళ్ళీ మళ్ళీ చూడండి, ఆలోచించండి, నిశ్శబ్దంగా శివుణ్ణి స్మరించండి. ఎందుకంటే శివుడు మాటలతో కాదు, పరిస్థితులతో జీవితం మారుస్తాడు. ఇది Mahadev Telugu Astrology ధనుస్సు రాశివారికి మహాదేవుని ఆశీసులతో అందిస్తున్న సందేశం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.